మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం, కురుపాం ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజన వృద్ధులు పింఛన్ తీసుకోవడానికి అష్ట కష్టాలు పడుతున్నారు. మండల కేంద్రాల్లోని బ్యాంకుల ముందు అధిక సంఖ్యలో బారులు తీరారు. కొందరు వృద్ధులకు ఈకేవైసీ అవ్వకపోవడం, వేలిముద్రలు పడకపోవడంతో వెనుతిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఏజెన్సీ ప్రాంతంలో ఇంటర్నెట్ సౌకర్యం అంతంత మాత్రమే ఉండడంతో బ్యాంకు సిబ్బంది సకాలంలో డబ్బులను పింఛన్దారులకు అందజేయలేకపోతున్నారు. విజయనగరం జిల్లా బొబ్బిలిలో పెన్షన్ల కోసం బ్యాంకుల వద్ద కష్టాలు పడుతూ ఉన్నారు లబ్ధిదారులు. 2 రోజులుగా క్యూ లైన్లలో నిలుచొని పడిగాపులు కాస్తూ ఉన్నారు. అయినా డబ్బులు అందకపోవడంతో లబ్ధిదారులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరోవైపు ఎక్కువ రోజులు ఉపయోగించకపోవడంతో కొంతమంది అకౌంట్స్ డెడ్ అయిపోయాయి. దీంతో వాటిని తిరిగి పునరుద్ధరించుకోవడానికి లబ్ధిదారులు అగచాట్లు పడుతూ ఉన్నారు. ఎండ వేడిమిని తాళలేక, ఉక్కపోత భరించలేక వడదెబ్బకి గురవుతున్నారు.